నేను ఆర్మూర్ మున్సిపాలిటీకి శానిటరీ మెటీరియల్ సప్లై చేస్తానండి. అట్లాంటి మెటీరియల్ నేను 2 ఏళ్ల కింద వీళ్ళకి సప్లై చేసిన ఆ డబ్బులు 2,43,250 రూపాయలు సార్. నా డబ్బులు నాకు ఇవ్వమంటే ఇవ్వట్లేదండి. ఇదేందని అడిగితే నాకు సమాధానం లేదు. కమిషనర్ గారు మారిపోయినారు అన్నారు. ఆ కమిషనర్ గారేమో అమెరికా వెళ్ళిపోయినారు. ఈ ఉన్న కమిషనర్ గారికి ఏమని కలెక్టర్ మేడం చెప్పినా ఈయన వినే పరిస్థితుల్లో లేరు. ఈయన ఏం చెప్పినా నీకు గవర్నమెంట్ నుంచే చేస్తా అంటున్నారు, కానీ ఏది చేయడం లేదు. నేను ఈ రోజు నా బతుకు రోడ్డు పాలైపోయింది సార్. నాకు 2 నెలల్లో డబ్బులు ఇస్తా అన్నారు చైర్మన్ గారు. మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను, ఈ గవర్నమెంట్ చెవిటిదో గుడ్డిదో నాకు తెలియదు, అది విని కనీసం నా డబ్బులు నాకు చెల్లిస్తుంది అని చెప్పి నేను ఆశిస్తున్నా. కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో ఎన్నోసార్లు చెప్పిండ్రు కమిషనర్ గారికి, ఆమె డబ్బులు ఆమెకి ఇవ్వండి అని చెప్పి, కానీ ఈయన వినటం లేదు. సంతకం లేదు నేను ఇయ్య అన్నాడు సార్ ముందు, తర్వాత ఫైల్ లేదన్నాడు, ఫైల్ బిల్డప్ అయింది, అన్నీ అయిపోయినాయి. అన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు నా దగ్గర ఏ సమాధానం లేదు. సిడిఎంఏ నుంచి రాని అంటే సిడిఎంఏ నుంచి వచ్చే వరకు నేను ఏం చేయాలి, నేను ఎట్లా బ్రతకాలి? నేను ఎంఏ చదువుకొని ఈరోజు నాకు ఎటువంటి జీవనాధారం లేదని చెప్పి నేను ఏదో బిజినెస్ పెట్టుకున్నా. నాకు వెనక ముందు సంపాదించి పెట్టేవాళ్ళు కూడా లేరు. నా పిల్లలు చిన్నోళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళని నేను ఎట్లా పోషించుకోవాలా? లంచం ఇవ్వనందుకే నన్ను ఈ విధంగా హింసిస్తున్నారు. నేను ఈ లంచం ఇచ్చే పరిస్థితిలో నేను లేను. నేను దొంగ బిల్లు పెట్టలేదు, నేను పెట్టింది అన్ని కరెక్ట్ బిల్లులు పెట్టినా కాబట్టి నా డబ్బులు నాకు రావాలా సార్? ఈ విధంగా.